Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు, kona veera bramham గారు లేవనెత్తినటువంటి పదో ప్రశ్న మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఇలా ఉంది. తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు. అంటే భర్త వదిలిపెడితే నిందపడాల్సింది ఆడదే. ఇది బైబిల్ చెప్పే న్యాయం. మగవాడు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సింది స్త్రీ అన్నమాట. చేయని తప్పుకు ఆమెను వ్యభిచారిణి చేయటం ఎంత తప్పు? ఇది ఎంతటి పురుషాధిక్యత! అన్ని మత గ్రంథాల్లాగే బైబిల్ కూడా స్త్రీలను దారుణంగా కించపరిచింది. బైబిల్ రచయితల్ని కూడా పురుషాహంకారం వదల్లేదు. అందుకే స్త్రీల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేలా రాశారు. స్త్రీని అణచడంలో మత గ్రంథాలు పోటీ పడ్డాయి. భర్తను పల్లెత్తు మాట అనకుండా ఆ తర్వాత ఆమె వ్యభిచారిణి అవుతుందని సూత్రీకరించాడు యేసు. ఆయన దృష్టిలో స్త్రీకి సొంత వ్యక్తిత్వం ఉండదు. మొగుడు వదిలేసిన ఆడది చెడిపోతుంది అని యేసు చెప్తున్నాడు. వదిలేసిన మొగుడు మాత్రం చెడిపోడు. క్రైస్తవ మహిళామణులు ఏమంటారు? యేసుకు గ్రుడ్డిగా స్త్రీలందరి మీద అలాంటి నీచాభిప్రాయాలే ఏర్పడి ఉంటాయి అని kona veera bramham గారు బైబిల్ మీద, యేసుక్రీస్తు మీద మోపుతున్న మరో నింద. దీనికి మీరేమంటారు? మీ సమాధానం ఏంటి?
ముందుగా hithabodha వీక్షకులందరికీ యేసుప్రభువారి నామంలో శుభములు. ఈ మాటలన్నీ వింటూ ఉంటే ఆ మధు గారు, అసలు వక్రీకరించడం, వక్రీకరించి భాష్యాలను చెప్పడం అనే కేటగిరీలో ఒకవేళ ఏమైనా పురస్కారాలు ఇవ్వాల్సి వస్తే కనుక kona veera bramham గారికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనమాట. ఆ పురస్కారం ఫస్ట్ అందుకోదానికి ఈయనే అర్హుడని చెప్పచ్చు.
ఓకే.
ఎందుకంటే అసలు ఏదైనా అంశాన్ని గురించి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈయన మాట్లాడిన అంశమే తీసుకుంటే వివాహము విడాకులు అనే అంశం గురించి మాట్లా ఆ సందర్భం అది.
అవును.
సో దాని గురించి పరిశీలించాలంటే ఏం చేయాలి? ఆ దాని గురించి బైబిల్లో ఇంకా ఇతర వాక్య భాగాల్లో సందర్భాల్లో ఏవే విషయాలు చెప్పబడ్డాయో వాటి అన్నిటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి పరిశీలించి సమగ్రంగా కొన్ని కన్క్లూజన్స్ డ్రా చేయాలి.
ఓకే. అవును.
కానీ ఈయన ఏం చేస్తూ వచ్చారు? ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని బైబిల్లో అదే అంశం గురించి మిగిలిన చోట్ల చెప్పబడిన సత్యాలన్నింటికీ వ్యతిరేకంగా విరుద్ధంగా చాలా కన్క్లూజన్స్ ని డ్రా చేసి బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నం చేశారు, అంతే, సింపుల్ గా.
ఓకే. ఓకే.
సరే, ఇంతకీ ఆయన ఏం చేస్తూ వచ్చారు? ఇప్పుడు ఆయన కోట్ చేసిన సందర్భంలో ఉన్న మాట ఏంటి? ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో వ్యభిచార కారణాన్ని బట్టి కాకుండా ఒక భర్త తన భార్యను విడిచిపెడితే ఆమె అతను ఆమెను భర్త ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు భర్త ఆమెను వ్యభిచారిణిగా చేస్తున్నాడు.
అవును. అవును.
అంటే ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నారని యేసుప్రభు ఆరోపిస్తున్నారు?
భర్తను.
భర్త తప్పు చేస్తున్నాడని యేసుప్రభు ఆరోపిస్తున్నాడు.
ఓకే.
కానీ ఈయన ఏం చేశాడు? వ్యభిచారిణిగా చేయుచున్నాడు అన్న మాటను పట్టుకొని స్త్రీలను అవమానపరుస్తున్నారు, కించపరిచేలాగా మాట్లాడుతున్నాడు, లేకపోతే సదుద్దేశం లేదు, దురభిప్రాయాలే ఉన్నాయి స్త్రీల గురించి, ఇలాంటి స్టేట్మెంట్స్ అనేవి చేశాడు. కానీ అక్కడ ఉద్దేశం భర్త చేస్తున్న తప్పుని ఎత్తి చూపించడం, విడిచిపెట్టకూడదు అని చెప్పటం, వ్యభిచార కారణాన్ని బట్టి కాకుండా వేరే కారణాన్ని బట్టి విడిచిపెట్టకూడదు, ఒకవేళ విడిచిపెడితే అతను ఏం తప్పు చేస్తున్నాడో దాన్ని చెప్తున్నాడు. సరే, ఇదే విషయాన్ని ఇంకా సూటిగా ఇంకా క్లియర్ గా యేసుప్రభు వారు మరో సందర్భంలో చెప్పారు.
ఓకే,
ఒకసారి ఆ మాటలు తీసి చూస్తే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. అది ఎక్కడంటే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉంటుందన్నమాట.
చూద్దాం.
ఒకసారి నేను చదువుతాను ఆ మాటలు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదవ వచనము, మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడు.
మత్తయి సువార్త పంతొమ్మిది. ఓకే ఓకే.
భర్తను పల్లెత్తు మా పల్లెత్తు మాటైనా అనకుండా పురుషాధిక్యత, పురుషాహంకారం, ఆ ఎంతసేపు స్త్రీలే నిందించారు, ఆ ఆ స్త్రీలను భర్తను ఆ భర్త భార్యను వదిలిపెట్టేసినా సరే భార్యను నిందిస్తున్నారు కానీ భర్తనేమనట్లేదు, ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని చేస్తూ వచ్చారు.
స్త్రీలను. ఓకే.
మరి ఈ వచనానికి ఏం చెప్తారు ఆయన? భర్త ఒకవేళ వ్యభిచార కారణాన్ని బట్టి కాకుండా భార్యను విడిచిపెట్టి వేరొక ఆమెను పెళ్లి చేసుకుంటే అతను వ్యభిచరించుచున్నాడు అని చాలా క్లియర్ గా చెప్పారు.
ఓకే.
కాబట్టి అతను ఈ ఆ ఒక్క వచనాన్ని బేస్ చేసుకొని చేసిన స్టేట్మెంట్స్ లో అసలు ఏమాత్రం నిజం లేదు. అవన్నీ ఆ వాక్యాన్ని వక్రీకరించడం కోసం చేసిన స్టేట్మెంట్స్ లాగానే కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే అసలు నాస్తికవాదము ఎలాంటి పక్షపాత ధోరణికి దారి తీస్తుందో చెప్పడానికి మాత్రం ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ గా ఉంటుంది.
ఓకే. మరి అట్లయితే ఈ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఉన్నటువంటి ఈ మాటల్ని మనం సందర్భానుసారంగా ఎట్లా అర్థం చేసుకోవచ్చు అనేది ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది, ఈ kona veera bramham గారు మొగుడు వదిలేసిన ఆడది చెడిపోతుంది అని ఈ వచనంని బేస్ చేసుకొని అంటున్న మాటలు.
ఉమ్. ఉమ్. అవును.
రెండోది, ఆమె వ్యభిచారిణి చేయబడుతుంది కాబట్టి ఆమెను ఆమె ఏం తప్పు లేకున్నా కూడా వ్యభిచారిణి చేయబడుతుందా?
ఉమ్. కరెక్ట్.
దీన్ని ఎట్లనే అర్థం చేసుకోవాలా? సందర్భానుసారంగా ఎట్లా అర్థం చేసుకోవాలి?
మంచి ప్రశ్న. అందులో మీరు సందర్భానుసారంగా అన్నారు కదా, అది చాలా ప్రాముఖ్యమైన మాట. ఎందుకంటే సందర్భం చెప్తుంది మనం ఆ మాటల్ని ఏ ఏ భావంలో అర్థం చేసుకోవాలి అనేది సందర్భమే చెప్తుంది.
Okay okay
కాబట్టి మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం సందర్భంలో అక్కడ యేసుప్రభు వారు ఈ మాటలు ఏ సందర్భంలో చెప్పారు మనం పరిశీలిస్తే కనుక వివాహాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటారు.
okay okay.
మూడో వచనం మొదలుకొని ఆరో వచనం వరకు కూడా వివాహం అది ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారనే విషయాలు చెప్తూ దేవుడు జతపరిచిన వారిని మనుషులు ఎవరు వేరుపరచకూడదు అనే మాటతోటి ఆయన ఆరో వచనంలో ఒక స్టేట్మెంట్ ఇస్తారనమాట.
అవును.
ఆ మాట అంటే భార్యాభర్తల యొక్క సంబంధం అది జీవితకాలం పాటు కొనసాగవలసినది.
ఓకే.
ఆ నిబంధన దేవుడు వివాహ వ్యవస్థను అలాగే చేశాడు.
ఓకే. భార్యాభర్తలు బ్రతుకున్నంత కాలము కొనసాగాల్సింది.
బ్రతికున్నంత కాలము కొనసాగాలి ఈ వివాహ బంధం, ఇది జీవితకాలం పాటు ఉండవలసినది అంటే అని భర్త భార్యను విడిచిపెట్టకూడదు, లేదా వాళ్ళిద్దరూ విడిపోకూడదు.
ఓకే.
భర్త భార్యను విడిచిపెట్టద్దు, భార్య భర్తను విడిచిపెట్టద్దు, విడిచిపెట్టకుండా వాళ్ళు కలిసే ఉండాలి అని చెప్తున్న సందర్భం.
ఓకే. ఓకే.
మరి మోషే పరిత్యాగ పత్రం ఇవ్వడానికి అనుమతించాడు కదా అని ప్రశ్నించారు.
అవును. అవును.
ప్రశ్నించి అక్కడ ఉన్న పరిసయ్యులు ప్రశ్నించినందుకు యేసుప్రభు వారు ఏం చెప్పారు, అది మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఆయన అట్లా అనుమతించాడు, కానీ ఆది నుంచి అట్లా లేదు.
ఓకే.
ఒకవేళ వ్యభిచార కారణాన్ని బట్టి కాక ఇతర కారణాల వల్ల ఒకవేళ భర్త భార్యని విడిచిపెడితే భర్త వ్యభిచారం చేస్తున్నాడు అని ఆ సందర్భంలో చెప్పాడు.
ఓకే.
అంతవరకు క్లియర్ గానే ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇదే మాటని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో యేసుప్రభు ఏం చెప్పాడు? భార్యని వ్యభిచారిణిగా చేయుచున్నాడు అని అన్నాడు.
అవును.
భార్యని వ్యభిచారిణికి ఎవరు చేస్తున్నారు? భర్త చేస్తున్నాడు కదా.
అవును. అవును.
కానీ kona veera bramham గారు ఏమంటున్నారు?
ఈమె వ్యభిచారి అవుతుంది,
ఆ వ్యభిచారిణి అవుతుంది, ఆ నింద భరిస్తుంది, వ్యభిచారిణి అవుతుంది అని అంటున్నారు.
ఈమె నింద భరిస్తుంది. అవునవును.
వ్యభిచారం అవుతుందని యేసుప్రభు చెప్పలేదు,
ఓకే. మొగుడు వదిలేసిన ఆడది చెడిపోతుందని కూడా దీన్ని బట్టి స్టేట్మెంట్ డ్రా చేయబడ్డది.
చెడిపోతుందని కూడా చెప్పలేదు. ఆ అవన్నీ ఇక్కడ యేసుప్రభు వారి మాటల్ని వక్రీకరించి తప్పుగా ఆయన్ని చిత్రీకరించే ఇదే కానీ సరే అసలైన భావం ఏంటో మనం అర్థం చేసుకుందాం.
వక్రీకరిస్తున్నారు. ఓకే. ఓకే.
ఆ ఇప్పుడు వివాహ బంధం అనేది జీవితకాలం పాటు కొనసాగేది కాబట్టి ఒకవేళ ఒక వ్యక్తి ఒక ఆమెను పెళ్లి చేసుకొని కొంతకాలం పాటు ఆమెతో ఉండి ఆ వివాహ బంధం ముసుగులో కొంతకాలం కొనసాగిన తర్వాత ఆమెను విడిచిపెట్టి వేరొక ఆమెను పెళ్లి చేసుకున్నాడు అనుకోండి వెళ్ళి, అప్పుడు అది బైబిల్ యొక్క డెఫినేషన్ ప్రకారం అసలు అది పవిత్ర వివాహ బంధమే కాదు.
అవును. అవును. ఓకే. ఓకే.
ఎందుకు పవిత్ర వివాహ బంధం అంటే బైబిల్ ప్రకారం ఇందాక ఏమనుకున్నాము, అది జీవితకాలపు నిబంధన, it's a life time covenant.
విడిపోకుండా. Okay. Covenant.
So జీవితకాలపు నిబంధన కానీ ఇతను మాత్రము కొంతకాలం ఉండి విడిచిపెట్టేసి వేరొక ఆమెను పెళ్లి చేసుకుంటున్నాడంటే అసలు అది పవిత్ర వివాహ బంధమే కాదు.
ఓకే.
ఆ అది ఒక ఒక విషయం అయితే సరే, ఇప్పుడు కొంతకాలం అట్లా ఈమెను వాడుకొని ఇతని అవసరాల కోసం వాడుకొని విడిచిపెట్టేస్తున్నాడు కాబట్టి ఆమెను ఏం చేస్తున్నాడు అంటే ఒక వ్యభిచారిణి స్థాయికి దిగజారుస్తున్నాడు.
ఓకే. కానీ వ్యభిచారిణి కాదామె, ఆమె ఏం తప్పు చేయలేదు, ఆమెనేం అనట్లేదు కూడా ఇక్కడ.
ఆమె వ్యభిచారిణి అవ్వట్లే, ఆమె ఏం తప్పు చేయట్లేదు. ఆ పైగా రెండు సందర్భాలను క్లియర్ గా వ్యభిచార కారణమును బట్టి కాక వ్యభిచార కారణమును బట్టి తప్ప అని చెప్పారు క్లియర్ గా.
ఓకే.
సో అది లేదు ఈ కేసులో.
ఓకే.
అది ఆ కారణం కాకుండా వేరే దురుద్దేశాలు వేరే ఆలోచనలతోటి తను విడిచిపెట్టేస్తున్నాడు కాబట్టి అసలు అట్లాంటి మనసు అట్లాంటి ఇది ఉన్న అది అసలు పవిత్ర వివాహ బంధమే కాదు అనేది ఒక విషయం అయితే, ఆమెను ఏం చేస్తున్నాడు, కొంతకాలం వాడుకొని విడిచిపెట్టేయడాన్ని బట్టి ఆమెని వ్యభిచారిణి స్థాయికి దిగజారుస్తున్నాడు.
ఓకే.
అని ఆ రీతిన వ్యభిచారిణిగా చేయుచున్నాడని యేసుప్రభు అన్నారు. కానీ ఆమె వ్యభిచారం అయిపోయిందని, అవుతుందని, అలాంటి ఆ ఆమె చెడిపోయిందని కానీ అవన్నీ కూడా అవి యేసుప్రభు వారి మాటల్ని వక్రీకరించి చెప్పడమే.
ఓకే. ఆహా!
ప్లస్ ఇంకోటి సందర్భం కూడా ఇప్పుడు దాకా మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదా మధు గారు.
ఓకే. ఆ!
సందర్భం ఏంటి? మీరు వివాహంలో విడిచిపో విడిచిపెట్టొద్దు, విడిపోకూడదు, కలిసే ఉండాలి అని చెప్తున్న సందర్భం కదా.
ఓకే. ఓకే. అవును.
సో ఒకవేళ భార్యనే అంటున్నాడు ఆయన అనేది ఒకవేళ సందర్భం అయితే అప్పుడు ఎవరిని హెచ్చరించాలి విడిచిపెట్టొద్దని?
అవును.
భార్యని హెచ్చరించాలి.
భార్యని హెచ్చరించాలి.
కానీ ఇక్కడ ఎవరిని హెచ్చరిస్తున్నాడు?
భర్తని హెచ్చరి ఓకే.
భర్తని హెచ్చరిస్తున్నాడు.
ఓకే. మగవాళ్ళని పన్నెత్తు మాట అయినా కూడా అనలేదంటే యాక్చువల్లీ ఇది అంటుందే భర్తని, మగవాళ్ళ గురించి.
భర్తని, పురుషుణ్ణి, ఉమ్ పురుషుణ్ణి అంటున్నాడు.
Okay. Right.
So అదే ఇప్పుడు హేతువాదిని అని చెప్పుకునే kona veera bramham గారు ఆయనకి ఈ ఇంత చిన్న విషయం అర్థం కాకపోవడం, ఆ మాత్రం ఇంగితం లేకపోవడము చాలా సిగ్గుచేటు ఆయనకి.
ఓకే. ఆ! ఓకే.
ఆ ఇంకొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంకొకసారి క్లియర్ గా నేను మళ్ళీ చెప్పాలనుకునే విషయం ఏంటంటే యేసు ప్రభువారు స్త్రీలను తక్కువ చేసి కించపరిచినట్టుగా, వాళ్ళపైన అనవసరంగా నింద వేస్తున్నట్లుగా ఆ మాటలు చెప్పాడు అనేది పూర్తిగా kona veera bramham గారు చేసిన తప్పుడు చిత్రీకరణే.
ఓకే. హ్మ్. హుహు. ఓహ్!
దాని సందర్భానుసారంగా అర్థం చేసుకుంటే అందులో ఎటువంటి సమస్య లేదు అనేది అర్థమవుతుంది.
ఓహ్! Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. వందనాలు.